ఈ ఇంట్లో ఇదే లాస్ట్ వీడియో అనుకుంటానండి నాకు తెలిసి. అదేటక్క సడన్గా అలాగ అంటున్నావు అని మీలో చాలామంది అనుకుంటున్నారేమో. రేపు మార్నింగ్ అయితే వైజాగ్ అయితే వెళ్ళిపోతున్నాను. అంత సడన్గా ఎందుకు అని మీరు అనుకోవచ్చు. చిన్న ప్రాబ్లం అంతే, అంతకు మించి ఇంకేమీ కాదు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే పెడతాను. మా వారితో కూడా ఇంకా మంచి వీడియోస్ అయితే పెడతాను. ఇక్కడ ఎలా సపోర్ట్ చేశారో నన్ను అక్కడ కూడా అలానే సపోర్ట్ చేయండి. ముందే చెప్తున్నాను, అది రెంట్ ఇల్లు మాత్రమే. ఇంకా మీరు ఓన్ హౌస్ అయితే మాత్రం అస్సలు అనుకోవద్దు. ఇంకా ఇప్పుడు ఎలా సపోర్ట్ చేస్తున్నారో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీరు అందరూ నన్ను అంతలానే సపోర్ట్ చేస్తారని అయితే ఇంకా అనుకుంటున్నాను. ఇంకా అది అంతా మీ చేతుల్లోనే ఉంది. ఇంకా ఈ ఫోటో వీడియో ఇదే. రేపు జర్నీ వ్లాగ్ కూడా పెడతాను షార్ట్లో, లాంగ్ వీడియో అయితే మాత్రం కాదండి. చిన్నపిల్లలతో వెళ్తున్నాను కదా, చిన్నపిల్లలతో జర్నీ అంటే చాలామందికి అర్థమవుతుంది. ఇంకా ఈ ఫోటో వీడియో ఇదే. Have a nice day. Please subscribe చేసుకుని సపోర్ట్ అయితే చెయ్యండి.